పేద బడుగు బలహీన వర్గాలకు కూడా కార్పొరేట్ వైద్యం అందించడమే లక్ష్యంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని నాగర్ కర్నూలు MLA డా.రాజేష్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పట్టణానికి చెందిన పలువురు లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో శాశ్వత పథకాలను ప్రవేశపెట్టడం, వాటిని పూర్తి స్థాయిలో అమలు చేయడం ఒక కాంగ్రెస్ పార్టీకే సాధ్యమవుతుందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తామని, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను దుర్వినియోగం చేయకుండా సంపూర్ణ ఆరోగ్యంగా జీవించాలని కోరారు. కార్యక్రమంలో కౌన్సిలర్లు సునేంద్ర, కావలి శ్రీను, మాజీ వైస్ ఎంపీపీ నిర్మల, కొండ నాగేష్, మాజీ ఎంపీసీ రమణారావు తదితరులు పాల్గొన్నారు.